నమస్తే, నేను మీ డాక్టర్ సరిత. మనం ప్రీవియస్ వీడియోస్లో వెజనల్ హెల్త్ గురించి, అంటే నార్మల్ వెజనల్ డిశ్చార్జ్ ఎలా ఉంటుంది, అలాగే వెజనల్ డిశ్చార్జ్లో ఎలాంటి మార్పులు వచ్చినప్పుడు డాక్టర్ని సంప్రదించాలి, ఇన్ఫెక్షన్స్ని ఎలా గుర్తుపట్టాలో తెలుసుకున్నాం కదా. ఇవాళ మరి ఆ యోని యొక్క ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, అంటే వెజనల్ హెల్త్ని ఎలా కాపాడుకోవాలో, జాగ్రత్తలు ఏం తీసుకోవాలో తెలుసుకుందాము. Vagina is a self cleaning organ అంటాం. అంటే యోని యొక్క భాగాన్ని మనం స్పెషల్గా ఎలాంటి డిటర్జెంట్స్ కానీ సోప్స్తో కానీ వాష్ చేయాల్సిన అవసరం అనేది ఏమీ ఉండదు. వెజైనాలో ఉండే బ్యాక్టీరియా కొన్ని ఉంటాయి కదా, ఆరోగ్యమైన బ్యాక్టీరియా, అవే వాటిని శుభ్రంగా ఉంచుతూ ఉంటాయి. అయితే మామూలుగా వెజైనల్ హెల్త్ కోసము ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి నార్మల్ ప్లెయిన్ వాటర్తో కానీ జస్ట్ బాతింగ్ సోప్, మైల్డ్ సోప్తో కానీ వాష్ చేసుకోవాలి. ఎలాంటి స్ట్రాంగ్ సోప్స్ అంటే గాఢమైన సబ్బులు కానీ డిటర్జెంట్స్ కానీ లేదా డౌచెస్ కానీ వాడకూడదు. అప్పుడు అలా అక్కడ ఉండే హెల్తీ బ్యాక్టీరియా అనేది చనిపోవడం జరుగుతుంది. దానివల్ల బ్యాడ్ బ్యాక్టీరియా అనేది అక్కడ గ్రో అవుతూ ఉంటుంది. అలాగే wear easily breathable and comfort cotton underwears అంటాం. అంటే చాలా మంచిగా గాలి తగిలేలా ఉండేవి కాటన్ దుస్తులు మాత్రమే అండర్ గార్మెంట్స్ వాడుకోవాలి. అవిటిని కూడా ఉదయం సాయంత్రం మార్చుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఉతికినవి చక్కగా ఎండలో ఆరబెట్టాలి. సరిగ్గా ఆరని బట్టలు వేసుకున్నట్లయితే కనుక వాటిలో ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అలాగే avoid wearing tight undergarments, అంటే చాలా టైట్గా ఉండేవి లోదుస్తులు అనేవి వేసుకోవడం అవాయిడ్ చేయడం అనేది చాలా మంచిది. అలాగే అవాయిడ్ మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్, అంటే ఎక్కటి కంటే ఎక్కువ మందితో శారీరక సంబంధాలు, లైంగిక సంబంధాలు పెట్టుకోకూడదు. And use safety while having intercourse, అంటే శారీరక సంబంధాలు పెట్టుకున్నప్పుడు కండోమ్స్ లాంటి బ్యారియర్ కాంట్రసెప్టివ్స్ అనేది తప్పకుండా వాడాలి. దానివల్ల ఈ యోని యొక్క ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి. అలాగే మెయింటైన్ మెన్స్ట్రువల్ హైజీన్, అంటే వాళ్ళకి పీరియడ్స్ వచ్చినప్పుడు ఏవైతే ప్యాడ్స్ కానీ ట్యాంపూన్స్ కానీ వాడుతుంటారు కదా, అవి ప్రతి ఆరు నుంచి ఏడు గంటలకు ఒకసారి తప్పకుండా మార్చుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఎక్కువసేపు వాడినట్లయితే కనుక వాటిలో ఇన్ఫెక్షన్స్ అనేవి, బ్యాక్టీరియా గ్రోత్ అనేది వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అలాగే avoid sharing towels and swim suits అంటాం. అంటే వాళ్ళు వాడే లోదుస్తులు కానీ లేదా టవల్స్ కానీ స్విమ్మింగ్ సూట్స్ ఇలాంటి క్లోత్స్ ఏవైనా కూడా ఒకరి ఒకరు షేర్ చేసుకోకూడదు. ప్రైవేట్ పార్ట్స్ని అంటే వాళ్ళ యోని యొక్క భాగాన్ని క్లీన్ చేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా ముందు వైపు నుంచి వెనక వైపు అనేది క్లీన్ చేసుకోవాలి. ఒకవేళ వెనక వైపు నుంచి ముందు వైపు క్లీన్ చేసుకున్నట్లయితే కనుక మోషన్ వెళ్ళే చోట యానస్ చుట్టూరంగా ఉండే ఏవైతే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ఉంటుందో అది వెజైనాకి స్ప్రెడ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఎవరికైతే రిపీటెడ్గా అంటే మాటి మాటికి యోని యొక్క ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయో వాళ్ళు తప్పకుండా వాళ్ళ బాడీలోని షుగర్ లెవెల్స్ అనేవి చెక్ చేసుకోవాలి. అంటే వాళ్ళకి డయాబెటీస్ ఏమన్నా ఉందా అనేది రూల్ అవుట్ చేసుకోవాలి. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా రోగనిరోధక శక్తి తక్కువగా ఉండి రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ట్రీట్ the sexual partner, అంటే వారి యొక్క పార్ట్నర్ని అంటే హస్బెండ్ని కూడా కంపల్సరీగా వాళ్ళకి ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా అనేది స్క్రీన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళ సెక్షువల్ పార్ట్నర్స్ అందరినీ కూడా ఒకేసారి అనేది వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ అనేది ఇవ్వాలి. ఒకవేళ ఒకరే ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే కనుక అదర్ సెక్షువల్ పార్ట్నర్స్ని ట్రీట్ చేయకపోతే మళ్ళీ ఒకరి నుంచి ఒకరికి ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ అనేవి రిపీటెడ్గా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఇంప్రూవ్ ఓవరాల్ హెల్త్ అంటాం, అంటే వాళ్ళ యొక్క శారీరక ఆరోగ్యాన్ని ఓవరాల్గా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అంటే టేక్ బ్యాలెన్స్ డైట్, అంటే ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, విటమిన్స్, మినరల్స్ అన్ని సమతుల్యంగా బ్యాలెన్స్డ్గా ఉండే ఆహారం అనేది తీసుకోవాలి. రోగనిరోధక శక్తిని పెంచే విటమిన్ సి రిచ్ ఫుడ్, అంటే విటమిన్ సి ఎక్కువగా ఉండే ఉసిరి కానీ ఆరెంజెస్ కానీ ఎక్కువగా తీసుకోవాలి. అలాగే బ్యాక్టీరియల్ హెల్త్, గుడ్ బ్యాక్టీరియాని ఇంప్రూవ్ చేసే ప్రీ ప్రోబయోటిక్స్ ఉండే ఫుడ్ లైక్ పెరుగు లాంటి పదార్థాలు కూడా ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆకుకూరలు, కాయగూరలు, విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవాలి. అలాగే take good amount of water and avoid dehydration అంటాం. అంటే రోజుకి కనీసం నాలుగు లీటర్ల వరకు నీరు కానీ, మజ్జిగ కానీ, కొబ్బరి నీళ్ళు కానీ డిహైడ్రేషన్ రాకుండా చక్కగా వాళ్ళ ఆహారంతో పాటు నాలుగు లీటర్ల నీళ్ళు అనేది తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రెగ్యులర్ హెల్త్ చెకప్స్ చేసుకుంటూ ఉండాలి. అంటే వాళ్ళ ఎప్పుడైనా ఈ యోని యొక్క సమస్యకి సంబంధించిన కంప్లైంట్స్ ఏమైనా ఉన్నప్పుడు రెగ్యులర్ డాక్టర్ చెకప్స్ అనేవి చేసుకోవాలి. అలాగే టు ప్రివెంట్ ఇన్ఫెక్షన్స్, అంటే వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి మనకు టీకాలు కూడా కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్కి అవైలబుల్ ఉన్నాయి. లైక్ హెచ్పివి వ్యాక్సిన్, అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ నుంచి వచ్చే ఇన్ఫెక్షన్ లేదా గర్భసంచి ముఖద్వారం యొక్క క్యాన్సర్ రాకుండా ఉండడానికి తొమ్మిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న అందరూ స్త్రీలు కూడా అలాగే పురుషులు కూడా హెచ్పివి వ్యాక్సిన్ అనేది తీసుకోవచ్చు. దీని డీటెయిల్స్ అనేవి మనము డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేస్తున్నాము. ఇదివరకు కూడా మన ఛానల్లో దీని గురించి చెప్పడం జరిగింది. దాన్ని చూసి హెచ్పివి వ్యాక్సిన్ అవసరమైన వాళ్ళందరూ కూడా వేసుకోండి. Thank you. అలాగే ఇలాంటి స్త్రీలకు సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించిన టిప్స్ కోసము మన స్త్రీ సంజీవిని ఛానల్ని విజిట్ చేయండి and follow me. Thank you.